మరియు తెలంగాణలోని నిరుద్యోగ మహిళలందరికీ నమస్కారం. ప్రతి అంగన్వాడీ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే తెలంగాణలో దాదాపు పద్నాలుగు పదిహేను వేలకు సం పైగా అంగన్వాడీ టీచర్ పోస్టులు, ఆయా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ వేసి వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తుంది. కానీ అంగన్వాడీ టీచర్లు ఆయాల నియామకాలు కానీ, ఆయాల ప్రమోషన్లు, అంగన్వాడీ టీచర్లకు ప్రమోషన్లు, తర్వాత నిరుద్యోగ మహిళల్ని కొత్తగా అంగన్వాడీ టీచర్ పోస్టులు, ఆయా పోస్టులు కేటాయించడంలో మాత్రం ఇక్కడ నిర్లక్ష్యం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూద్దాం, ఇటీవల అనేక సార్లు తెలంగాణ క్యాబినెట్ కూడా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. త్వరలో అంగన్వాడీ పోస్టులు భర్తీ చేస్తాం అంటూ కీలక ప్రకటన, కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. అయినా కానీ ఇంతవరకు అయితే నోటిఫికేషన్ అయితే రాలేదు. ఇక అంగన్వాడీ నియామకాల్లో మరి ఉన్నతాధికారుల తీరుతో ప్రభుత్వానికైతే చెడ్డ పేరు వస్తున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. అంగన్వాడీ పోస్టుల భర్తీపై పట్టింపు కరువు, నిర్లక్ష్యం, మరి కోర్టు క్లియరెన్స్ ఇచ్చినా ముందుకు సాగని అంగన్వాడీ పోస్టుల భర్తీ ప్రక్రియ అంటూ ఇక్కడ న్యూస్ అయితే చూస్తున్నాం. మహిళా కమిషన్ సిడబ్ల్యూసి నియామకాల్లోనూ జాప్యం జరుగుతోంది. కేంద్రం నిధులను సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఏదైనా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు లాస్ట్ వరకు మరి కేంద్ర ప్రభుత్వం మనకు మంజూరు చేసిన నిధులన్నింటినీ ఖర్చు చేసుకోవాలి. లేకుంటే ఆ నిధులు మొత్తం కూడా మురిగిపోయే అవకాశం ఉంది. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం అకౌంట్లో వెనకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఈ ఫిబ్రవరి లాస్ట్ లోపు ఎన్ని నిధులు అయితే వచ్చాయో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని నిధులు కూడా వినియోగించేలా అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. ఇక సర్కారు నిర్ణయాలు, లక్ష్యాలకు మహిళా శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు తూట్లు పొడుస్తున్నట్టు ఇక్కడ న్యూస్ అయితే చూస్తున్నాం. మనకు కేటాయించిన డబ్బులు, మనకు మంజూరైన డబ్బులు మళ్ళీ వెనక్కిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మా ఫిబ్రవరి ఒకటవ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి ఆ బడ్జెట్ లోపే గత సంవత్సరం మంజూరైన నిధులు మొత్తం కూడా వినియోగించుకోవాలి. మరి వెంటనే అధికారులు స్పందించి ప్రభుత్వానికి నివేదికలు పంపి అంగన్వాడీ పోస్టులకు సంబంధించి కానీ ఇతర ఏ నిధులైతే మంజూరయ్యే వాటన్నింటినీ కూడా పనులన్నీ కంప్లీట్ చేయాలి. ఇక మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నతాధికారుల తీరు మహిళల పాలిట శాపంగా మారింది. ఉద్యోగ నియామకాలు, పథకాల అమలు, బోర్డులు, కమిషన్ల ఏర్పాటు వంటి కీలక అంశాల్లో కుంటి సాకులు చెబుతూ కాలయాపన చేస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. వీరిపై సరైన పర్యవేక్షణ లేకపోవడంతోనే ప్రతి విషయంలోనూ ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో ప్రభుత్వ లక్ష్యాలకు తూట్లు పడుతుండగా అధికారుల తీరుతో సర్కారుకు చెడ్డ పేరు వస్తుందనేది అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ అంగన్వాడీ టీచర్లు ఆయాల మీద ఒత్తిడి చేయడం కానీ మరి వారి యొక్క పనులైతే ఖచ్చితంగా చేసి అమలు చేస్తే బాగుండేది. ఇక పదిహేను వేల కొలువులకు కూడా గ్రహణం పట్టినట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో పదిహేను వేల టీచర్లు ఆయా పోస్టులు భర్తీకి గతేడాది ఫిబ్రవరిలోనే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే కోర్టు కేసుల కారణంగా ఈ ప్రక్రియ కొంతకాలం నిలిచిపోయింది. ఈ కేసులను పరిశీలి పరిష్కరించి నియామకాలకు కోర్టు క్లియరెన్స్ ఇచ్చినా కానీ ఆంధ్రప్రదేశ్లో ఇదే తరహా కేసులో తీర్పు వచ్చాక అంగన్వాడీలో నియామకాలు మొత్తం కూడా జిల్లాల వారీగా, మండలాల వారీగా పూర్తయ్యాయి. మరి తెలంగాణలో మాత్రం కోర్టు తీర్పు వచ్చినా కానీ ఇంతవరకు అయితే ఈ నోటిఫికేషన్ అయితే రాలేదు. మరి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. వర్గీకరణ ఆధారంగా ఆయా పోస్టులను ఎలా భర్తీ చేయాలో తెలియక అయోమయానికి గురవుతున్నట్టు చర్చ జరుగుతోంది. న్యాయశాఖ లేదా ఇతరుల సలహాలు తీసుకొని భర్తీ చేసే అవకాశం ఉన్నా ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేయడం లేదని అధికారుల మీద అయితే విమర్శలు వస్తున్నాయి. ఫలితంగా గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు పదిహేను వేలకు పైగా అంగన్వాడీ పోస్టులు, టీచర్ పోస్టులు, ఆయా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నిరుద్యోగ మహిళలందరూ కూడా మాకు ఎప్పుడు టీచర్ పోస్టులు, ఆయా పోస్టులు వస్తాయని ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడున్న ఆయాలు, టీచర్లు మాకు ప్రమోషన్లు ఎప్పుడు వస్తాయి అని చెప్పి వారు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ పదిహేను వేల ఉన్న సిబ్బందిపై పనిభారం ఎక్కువ పడుతుంది. కాబట్టి ఈ పదిహేను వేల పోస్టులు ఒకేసారి భర్తీ చేస్తే వచ్చే సంవత్సరం వచ్చే నిధులు కూడా వెంటనే వచ్చే అవకాశం ఉంది కాబట్టి వెంటనే వీటిని మంజూరు చేయాలి. ఇక అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు ఆహారం వండే వంట పాత్రలు పదేళ్ల క్రితం నాటివి కావడంతో వంట పాత్రలు శుభ్రంగా ఉండేలా, పిల్లలకు అనారోగ్య సమస్యలు దరిచేరకుండా పాత వాటి స్థానంలో కొత్త వాటిని కొనాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒకటి అంగన్వాడీ కేంద్రాలు ఉంటే మరి ఒక్కో కేంద్రానికి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు దాదాపు ముప్పై ఐదు కోట్ల నిధులను ఇచ్చేందుకు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి దీనికోసం అంచనాలు పంపాలని ఆరు నెలల క్రితమే లేఖ రాసింది. దీనికి రాష్ట్ర అధికారులు స్పందించలేదు. రాష్ట్రంపై ఒక్క రూపాయి భారం పడకుండా పిల్లలకు పరిశుభ్రమైన పాత్రల్లో వంట అందే అవకాశం ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ నిధులు వినియోగించుకోలేని పరిస్థితి అయితే నెలకొన్నది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే నివేదిక పంపి ఆ ముప్పై ఐదు కోట్ల నిధులని ఉపయోగించుకుని ఒక్కో అంగన్వాడీ కేంద్రానికి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ఇచ్చి కొత్త పాత్రలు ఇస్తే వంట పరిశుభ్రంగా చేసే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా వెంటనే మరి ప్రభుత్వానికి కోర్టు తీర్పు వచ్చింది కాబట్టి అంగన్వాడీ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. టీచర్లకు ఆయాలకు ప్రమోషన్లు ఇవ్వాలి. మినీ అంగన్వాడీలన్నిటి కూడా ఆయా పోస్టులు మంజూరు చేయాలి. ఈ విధంగా ప్రతి అంశంలో అంగన్వాడీలను నిర్లక్ష్యం చేయకుండా రాబోయే బడ్జెట్లో కూడా అంగన్వాడీల కేటాయింపులు జరుపుతారని చెప్పి ఆశిద్దాం. విశాల మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. Thank you.